ఇంత మద్రాసు ప్రెసిడెన్సీ ఒక్క సంవత్సరం పన్నులు నమ్మ లండన్కి 25 మేత సారువాడు మొత్తం పూడుస్తున్నాయి.
ఈ దత్త మండలం నుంచి ట్యాక్సెస్ ఎందుకు తక్కువ వస్తున్నాయి?
ఆ ఏరియాలో ట్యాక్సులు కలెక్ట్ చేయడం మొదటి నుంచి కష్టంగా ఉందోరా.
రీజన్?
రేనాటిగడ్డ మహత్యం ద్వారా ఆ ఏరియాలో పుట్టిన కుందేలు కూడా పులిని తరుముద్ది. అందుకే అక్కడున్న పాలెగాల్ని ప్రజల్ని ఎదిరించలేకే ఆ నిజాం ప్రభు ఆ ఏరియా మీకు దత్తతగా ఇచ్చారు. ఆనాటి నుంచి అది దత్తమండలం అయింది. ఆ ఏరియాలో ఎప్పుడూ కరువులే. అయినా వాళ్ళు ఎవరికి తలవంచరు.